హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మే పదవ తారీఖు శుక్రవారం రోజున అక్షయ తృతీయ రాబోతుంది కదండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. ఈరోజు ఈ వీడియోలో ఐశ్వర్య దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఐశ్వర్య దీపాన్ని ప్రతి శుక్రవారం వెలిగించుకోవటం వలన ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా తొలగిపోతాయి. ఐశ్వర్య దీపాన్ని పదకొండు, పదహారు, ఇరవై ఒకటి, నలభై ఒకటి శుక్రవారాలు సంకల్పం తీసుకొని పెట్టుకుంటే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులైనా తొలగిపోతాయండి. అప్పులు కూడా అవ్వకుండా ఉంటాయి. మనం దీపాన్ని దీపలక్ష్మిగా భావిస్తాము. లక్ష్మీదేవి అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించింది కనుక సముద్రంలో ఉండే ఏ వస్తువులతో అమ్మవారిని పూజించినా అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. సముద్రం నుంచి వచ్చిన కల్లుప్పు అంటే రాక్ సాల్ట్తో ఐశ్వర్య దీపాన్ని పెట్టుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఉప్పు దీపాన్ని ఉదయం వేళలో పెట్టుకోవచ్చండి, సాయంత్రం వేళలో పెట్టుకోవచ్చు. ఉప్పు దీపం వెలిగించుకోవడానికి మూడు ప్రమిదలు కావాలండి. రెండు మట్టి ప్రమిదలు చిన్నవి, ఒక ప్రమిద మట్టి ప్రమిద పెద్దది కావాలండి. పెద్ద మట్టి ప్రమిదకి పసుపులో కొద్దిగా నీళ్లు కలిపి పసుపు రాయాలండి. లోపల రాయకూడదు, బయట మాత్రమే రాయాలి. అలాగనే రెండు మట్టి ప్రమిదలకు కూడా బయట వైపు పసుపు రాసుకోవాలండి. ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోవడానికి ఒక ఇత్తడి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ, సిల్వర్ ప్లేట్ కానీ తీసుకోవాలండి. స్టీల్ ప్లేట్ మాత్రం తీసుకోకూడదు. ఇక్కడ నేను సిల్వర్ది ప్లేట్ ఉంటే ఈ విధంగా తీసుకున్నాను. ఆ ప్లేట్కి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా పెద్ద ప్రమిదను పెట్టుకోవాలండి. ఆ ప్రమిదకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత మట్టి ప్రమిదలో కల్లుప్పు వేయాలండి. కల్లుప్పు వేసేటప్పుడు కింద పడకుండా జాగ్రత్తగా వేయాలి. కల్లుప్పు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి రెండు మట్టి ప్రమిదలు ఉన్నాయి కదండి. మనం దీపారాధన చేసేటప్పుడు ఒక ప్రమిదను పెట్టుకోం కదా, రెండు ప్రమిదలు పెట్టుకుంటాం కాబట్టి ఒక ప్రమిద లోపల అక్షింతలను వేసి ఆ అక్షింతల మీద ఇంకొక మట్టి ప్రమిద పెట్టి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయొచ్చండి. నేనైతే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తున్నాను. మట్టి ప్రమిదకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి ముందుగా నూనెను వడ్డించి రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయాలండి. దీపారాధనను ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. మనం ప్రతిరోజు కూడా ఇలా ఐశ్వర్య దీపాన్ని పూజా మందిరంలో పెట్టుకోవచ్చండి. లేదా ఎప్పుడైనా అప్పుడప్పుడు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సపరేట్గా అమ్మవారి పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారి పూజలో ఉప్పు దీపాన్ని పెట్టుకోవచ్చండి. ఐశ్వర్య దీపాన్ని ఈశాన్య మూల కూడా పెట్టుకోవచ్చండి. అంటే మరీ మూల కాకుండా కొద్దిగా పక్కకి పెట్టుకోవచ్చు. ఐశ్వర్య దీపం పెట్టుకున్నప్పుడు ప్రత్యేకంగా నియమాలంటూ ఏమీ ఉండవండి.
మనం దీపారాధన చేసేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ దీపారాధన చేసుకోవాలండి. దీపం దగ్గర రెండు అక్షింతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో ఈ విధంగా పూజ చేసుకోవాలండి. ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని అమ్మవారి దగ్గర వెలిగించుకుంటే మనకున్న ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా ఉన్నా, లేదా వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అవుతున్నా, అప్పులు తీరకుండా ఇబ్బందులు పడుతున్నా, లేదా వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఆదాయం పెరగాలి అనుకున్న వారు ఐశ్వర్య దీపం మంచి పరిష్కారం అండి. ప్రతిరోజు కూడా ఐశ్వర్య దీపాన్ని పూజా మందిరంలో పెట్టుకోవాలి అనుకునేవారు మొదటిసారి మూడు ప్రమిదలను కూడా కొత్తవి తెచ్చుకోవాలండి. రెండోసారి పెట్టుకునేటప్పుడు ఆ ప్రమిదలనే వాడొచ్చు. ప్రతిరోజు కూడా పైన ఉన్న మట్టి ప్రమిదల్ని క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకోవాలండి. కల్లుప్పుని వారానికి ఒకసారి మార్చితే సరిపోతుందండి. అలా కాకుండా శుక్రవారం ఒక్కరోజే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలి అంటే శుక్రవారం రోజున ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకొని శనివారం రోజున ఈ కల్లుప్పుని పారే నీటిలో కలపాలండి. ఈ ఉప్పు దీపాన్ని ఎవరైనా పెట్టుకోవచ్చండి. పండగ రోజుల్లో కానీ, ప్రతి శుక్రవారం కానీ, మంగళవారం రోజున కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు పెట్టుకుంటే ఇంకా మంచిదండి. ఇలా ఐశ్వర్య దీపం పెట్టుకున్న రోజు గోమాత పూజ చేస్తే చాలా మంచిది. గోమాతకి తోటకూర కానీ లేదా అరటిపళ్ళు కానీ ఏదైనా తినిపిస్తే మంచిది. ఇలా ఐశ్వర్య దీపం పెట్టుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో నే ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోతుంది. మనకి ఏమైనా మానసిక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయండి. ఒకవేళ కల్లుప్పుని శనివారం రోజున పారే నీటిలో కలపడం వీలు కాని వాళ్ళు ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ కల్లుప్పు వేసి కరిగిన తర్వాత ఆ నీటిని మొక్కలకి పోయాలి. ఎవరు తొక్కని ప్లేస్లో అయినా వేయొచ్చండి. ఐశ్వర్య దీపాన్ని ఉత్తరముఖంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఉత్తరం అంటే కుబేరుని స్థానం. ఐశ్వర్య దీపాన్ని ఉత్తరముఖంగా పెట్టుకోవడం వల్ల కుబేరుని అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎలాంటి ఆర్థిక సమస్యలైనా తొలగిపోతాయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.